ఏంటా నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేది? నువ్వేనా? నీ పేరేంటా?
ఆది సార్, ఊపిరి ఆది.
ఆది. అన్ని మెషిన్స్ వచ్చాయా? ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటికే కదా?
దీంట్లో
ఇందులోనే చేస్తావు.
స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలుగా స్టవ్ మీద
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
సార్. దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు
స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తెలుసు తెలుసు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thank you.
ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారం అమ్మా. ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ?
నేనే
ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా
డిపిసి అంటే
డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ.
కమిటీ.
అవును అవును సార్.
ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
sir.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు
Yes sir,
vendors
అంతే కదా? Quality Vendors చేస్తారు.
vendors delivery sir. Vendors delivery sir.
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే సార్.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్, ఎస్ సార్, ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్.
ఇన్వెంటరీ పెడతారు. ఇన్వెంటరీ పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయలైనా సరే, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ సార్, అది
ఆయిల్ అన్నీ
ఎగ్స్
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి ఎగ్స్? ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
3 డేస్కి అయిపోతుంది సార్. 3 డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక సైకిల్ 3 డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలి, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
5 మంత్స్ సరిపోతుంది సార్.
5 సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఇదేంటి మరి రైస్? ఇది
Rice sir.
సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్, లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్, రైస్ కూడా బాగుంటుంది సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా? ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెండర్స్ సార్ సప్లై చేస్తారు.
అప్రూవ్డ్ వెండర్స్ అంటే లోకల్ వాళ్ళ, బయట వాళ్ళ, ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. ఎస్ సార్, నందిగామ సార్, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.
ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందుకు పోతున్నారమ్మా మీరు?
Yes sir.
Okay.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.